మట్టి, ఇసుక, వరి వర్మి కంపోస్టు, పొట్టు, కోకోనట్ కొబ్బరి పొట్టు ఇవన్నీ కూడా మిక్స్ చేసి సాయిల్ కుండీల్లో వాటిలో మనం అంతా బాగా మిక్స్ చేసి మన కుండీల్లో వాటిలో ఉపయోగించుకుంటాం అన్నమాట. దానికోసం ప్రిపరేషన్. ఇలా ఖాళీ చేసిన కుండీల్లో మట్టి కూడా ఇక్కడ వేసేసి మొత్తం వర్మి కంపోస్టు, ఇసుక, కోకోనట్ పొడి, కొబ్బరి పొట్టు, మట్టి, పాత మట్టి, కొత్త మట్టి అన్నీ మిక్స్ చేసి మరలా ఆ కుండీల్లో ఫిలప్ చేయటమే. ఆ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఈ కుండీల్లో మనం ఆ మట్టిని నింపేసుకున్నాం అన్నమాట. చూశారు కదా, రెండు అడుగులు బై రెండు అడుగులు. దీంట్లో మనం మనం సొంతంగా తయారు చేసుకున్నది వీటన్నిటిలోనూ మనం ఆ మిక్స్ చేసిన అన్నీ మిక్స్ చేసిన మట్టి నింపేసుకున్నాం.